ఎండిన పంటలకు పరిహారం ఇవ్వాలని, పంటలను కాపాడాలని, రైతులను ఆదుకోవాలని చెప్పేసి బండి సంజయ్, కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ రైతు దీక్ష చేపట్టారు. ఈ నేపథ్యంలోనే కరీంనగర్లో ఈ పంటల పరిశీలనకు మాజీ సీఎం కేసీఆర్ రానున్న నేపథ్యంలో ఒక రాజకీయంగా ఈ ఎండిన పంటలు అనేది ఒక వార్తాంశంగా నిలిచింది. దీనికి సంబంధించి బండి సంజయ్ మనతో ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీ రైతు దీక్ష బండి సంజయ్ ఎన్నికల నేపథ్యంలో చేస్తున్నారంటున్నారు, మీరేం చెప్తారు?
బండి సంజయ్ ఎన్నికల నేపథ్యంలో రైతు దీక్ష చేసినట్టు వాళ్ళు నమ్మరు. ఎందుకంటే అనేక దీక్షలు చేసిన నేను గతంలో రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పుడు రైతులకు సంబంధించి పార్టీ కార్యాలయంలో కానీ బయట కానీ అనేక రైతు దీక్షలు నేను చేసిన. నేను కొనుగోలు కేంద్రాల్లో తిరిగి ఈ బీఆర్ఎస్ పార్టీ గుండాలు కానీ పోలీసులు చేసిన దాడులు కూడా ఇబ్బంది పడ్డ విషయాన్ని వాళ్ళ NTV అనేక సందర్భాలు చూపెట్టింది. కొనుగోలు దాంతోపాటు కొనుగోలు ప్రారంభించలేదని చెప్పి కూడా ఆందోళన చేసినటువంటి అనేక సందర్భాలు ఇలా తెలంగాణ రైతాంగానికి తెలుసు. కాబట్టి ఎన్నికల కోసమో రాజకీయాల కోసమో కాదు, ఇవాళ ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ అయింది, రైతులు ఇబ్బందులు ఉన్నారు. కాబట్టి నేను క్షేత్రస్థాయికి వెళ్ళి మనం పరిశీలించిన ఇటువంటి పరిస్థితుల్లో ఇబ్బందుల్లో కష్టాలు ఉన్న వ్యక్తులకు ఒక భరోసా కల్పించాల్సిన బాధ్యత ఒక పార్లమెంట్ సభ్యునిగా ఉంది. కాబట్టి గతంలో కూడా ఇటువంటి పరిస్థితి ఉత్పన్నమైనప్పుడు నేను పోయి రైతులకు భరోసా కల్పించే ప్రయత్నం చేశాను కాబట్టి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తాను. కాబట్టి ఇవాళ ఈరోజు నేను చేసే దీక్షలను ఎవ్వరు కూడా అట్లా భావించరు. ఎవరు భావించినా ఇంకోతో నాకు సంబంధం లేదు. నాకు కావాల్సింది రైతుల సమస్యలు పరిష్కరించాలి, రైతులు క్షేమంగా ఉండాలి, రైతులు ప్రశాంతంగా ఉండాలి, వాళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలి, వాళ్ళ కష్టాలు తొలగిపోవాలి, వాళ్ళకు ఒక భరోసా కల్పించాలని చెప్పి ఒక ఆలోచనతో చెప్తా తప్ప వాళ్ళు వీళ్ళు విమర్శిస్తే పట్టించుకునే వ్యక్తి నేను కాదు.
కేసీఆర్ కూడా ఇక్కడ రైతు పంటల పరిశీలన కోసం వస్తున్నారు, దీన్ని ఎలా చూస్తారు మీరు?
ఇప్పుడు మేము డిమాండ్ చేసినాక వస్తున్నాడు. ఇప్పుడు సిరిసిల్ల ప్రాంతంలో రైతులు నష్టపోయి, రైతులు ఈ అకాల వర్షాల వల్ల నష్టపోయి ఎన్ని రోజులైంది? ఇన్ని రోజులు ఎందుకు రాలే? ఇప్పుడే ఎందుకు వస్తున్నాడు? ఇన్ని రోజులు ఆయన కొడుకు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ కదా, ఎందుకు రాలే మరి? ఇప్పుడు ఎందుకు వస్తున్నాడు? ఇప్పుడు ఫస్ట్ కేసీఆర్ ఈ తెలంగాణ రైతాంగానికి, ముఖ్యంగా ఈ కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలోని రైతాంగానికి క్షమాపణ చెప్పి రావాలి. పోయినసారి గత సంవత్సరం ఇదే నెలలో వడగళ్ల వానల వల్ల నష్టపోయిన రైతులను కలవడానికి ఆయన వచ్చేయండు, ముఖ్యమంత్రి హోదాలో వచ్చేయండు. రామడుగు మండలం లక్ష్మీపూర్ గ్రామానికి వచ్చింది, టోపు పెట్టుకుని వచ్చి పాపం వచ్చి ఆ రైతుల నష్టపోయిన విధానం చూసిన తర్వాత నాకు చాలా బాధ అనిపిస్తున్నది, నేను చెల్లించిపోయినా, చిట్కేసిండు, ఇప్పటికే ఆ ఉత్తర్వులు జారీ చేస్తున్నా, రేపే మీ అకౌంట్లో 10,000 పడతాయి అన్నాడు. ఎంతమంది అకౌంట్లో 10,000 పడ్డాయి? ఎంతమంది రైతులు అనుకున్నాడు? దాని మీద స్పష్టం చేసినాకనే కేసీఆర్ రావాలి. కేసీఆర్కు రైతుల గురించి మాట్లాడే అర్హత కేసీఆర్కు లేదు. నువ్వు మొత్తం రైతుల రాసి రంపానేటువంటి మూర్ఖుడి రాష్ట్రం అప్పుడంటే రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్. ఇవాళ ఇన్పుట్ సబ్సిడీ మొత్తం ఆపేసినావు, ఇవాళ ఫసల్ బీమా నువ్వు ఇవ్వవా, కేంద్ర ప్రభుత్వాన్ని ఇయ్యనియవా? ఫసల్ బీమాను అమలు చేయకుండా ఆపేసినావు, సబ్సిడీలు మొత్తం ఆపేసినావు. ఇలా తరుగు పేరుతోని తాళ్ళు పేరుతోని ఎంత ఇబ్బంది పెట్టినావు రైతులు మర్చిపోతారు. ఇవాళ రైతుల అకౌంట్లో పైసలు వడేవడో గ్యారంటీ లేని పరిస్థితి. ఓసారి ఏమన్నావు, సన్నపొట్లు పండించాలి దొడ్డోళ్ళు వద్దన్నావు, ఒకసారి వరేస్తే ఉరే అన్నావు. ఇట్లా ఇష్టానుసారంగా రైతు వ్యతిరేక విధానం అవలంబించినటువంటి వ్యక్తి కేసీఆర్. అందుకే ఇవాళ గత ఎన్నికల్లో రైతులు అందరూ కలిసి ఏ విధంగా గుణపాఠం చెప్పానో ఆ విధంగా గుణపాఠం చెప్పారు. కాబట్టి ఇవాళ వచ్చి ఏం చెప్తావు? ఇవాళ నేను రామడుగులో మాటిచ్చినా ఇయ్యలేకపోయినా అని చెప్తావా? నేను సన్నపోట్లు వేయాలి దొడ్డోళ్ళు లేదని చెప్పినా తప్పని చెప్తావా? చెప్పాలి. అవన్నీ వాస్తవాలు ఒప్పుకొని వాళ్ళు రావాలి. ఇవాళ రైతులు ఇబ్బంది పడుతుంటే ఇవాళ మేము పోయి కలిసాము, కలెక్టర్ గారిని కలిసాము. ఈరోజు అన్ని తెలంగాణ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని మండల ఎంఆర్ఓ గారులకు వినతిపత్రం ఇస్తున్నాం, కలెక్టర్ గారికి వినతిపత్రం ఇస్తున్నాం. తప్పకుండా వీళ్ళ వాళ్ళ విమర్శలు నేను పట్టించుకోను. ఇవాళ మీ NTV అనేక సందర్భాల్లో ఈ తెలంగాణ నేను చేసిన దీక్షలు చూపెట్టింది, ఇక్కడ రామడుగుకు సంబంధించి మీరు స్టోరీ చూపెట్టారు. ఇవాళ ఆ రోజు మొత్తం స్టోరీ తయారు చేసి చూపెట్టారు మీరు. కానీ దీని మీద కేసీఆర్ స్పష్టం చేయాలి. ఇలా ఆ కేసీఆర్ ఏం చేసిండో సేమ్ కాంగ్రెస్ పార్టీ అదే విధానం కొనసాగిస్తున్నది. ఇలా కాంగ్రెస్ పార్టీ గురువు కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ అయింది. వాళ్ళు ఏం చేశారు, మేము 500 రూపాయలు బోనస్ ఇస్తామన్నారు. మరి దాని గురించి ఇంతవరకు కనీసం ప్రకటన లేదు. ఇప్పుడు మన సిరిసిల్ల ప్రాంతంలో అకాల వర్షాలు నష్టపోయిన రైతులు నేను పరామర్శించిపోయి వాళ్ళని కలిసినప్పుడు కలిసిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం స్పందించింది. స్పందించి ఏం చేసింది, 10,000 రూపాయలు ఇస్తానది. ఎంతమందికి ఇచ్చారు వాళ్ళ? ఎంతమందికి ఇచ్చారు? ఆదేశాలు ఎందుకు జారీ చేశారు? సేమ్ కేసీఆర్ పాలసీ. రామడుగులో కేసీఆర్ లేచిండో ఇలా సిరిసిల్లలో, కానీ ఇతర ప్రాంతాల్లో ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అదే చేసింది. ఇలా సబ్సిడీ ఇస్తున్నారు, ఇవాళ బోనస్ ఇస్తున్నారు, 500 రూపాయల బోనస్ ఇస్తారా ఇయ్యరా? ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ అవుతుంది, ఇవాళ స్టార్ట్ అవుతుంది. ఇవాళ 2,200 రూపాయలు చిల్లర, 2,200 రూపాయలు చిల్లర ఇవాళ మద్దతు ధర ఉన్నది. దానికి 500 రూపాయలు యాడ్ చేసి 2,700 రూపాయలు ఇస్తారా ఇయ్యరా స్పష్టం చేయాలి. దాంతోపాటు కౌలు రైతులకు ఇవాళ రైతు భరోసా పేరు మీద 15,000 రూపాయలు ఇస్తున్నారు. కౌలు రైతులకు కూడా 15,000 రూపాయలు ఇస్తున్నారు. రైతు కూలీలకు 12,000 రూపాయలు ఇస్తున్నారు. ఇస్తారా ఇయ్యరా? 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తున్నారు, చేస్తారా చేయరా? దాంతోపాటు రైతులను ఆదుకోవడానికి పథకం తీసుకొస్తున్నారు. ఇవాళ తీసుకొస్తారా తీసుకురారా? కాబట్టి ఇవన్నిటి విషయంలో కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అందుకే రైతులు ఇబ్బందులు ఉన్నారు కాబట్టి మళ్ళీ తరుగు పేరుతోని తాళ్ళు పేరుతోని మేము ఎక్కడ కూడా కోతలు విధించమని చెప్పి మేనిఫెస్టోలో చెప్పారు. దాన్ని కూడా మీరు అమలు చేస్తారా చేరా? ఇలా కాంగ్రెస్ పార్టీ స్పష్టం చేయాలి.
సంజయ్ గారు, కేసీఆర్ కూడా ఇదే అంటున్నాడు. ఏది ఇవన్నిటిని డైవర్ట్ చేయడానికే ఫిరాయింపులను ప్రోత్సహిస్తున్నారు, ఇవన్నీ డైవర్ట్ చేయడానికే ఫిరాయింపులను ప్రోత్సహిస్తున్నారు కాంగ్రెస్ పార్టీ, ఈ రైతులను వెంటనే ఆదుకోవాలని చెప్పేసి మీరన్న మాటలే కేసీఆర్ కూడా అంటున్నాడు.
కేసీఆర్కు ఫిరాయింపుల గురించి కేసీఆర్ మాట్లాడితే అంత నవ్వుకుంటున్నారు. ఇవాళ ఇలా కేసీఆరే కాంగ్రెస్ వాళ్ళకి నేర్పిన విద్య, కేసీఆర్ అందరిని నేర్పిన విద్య. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ఏం చేసిండు? ప్రభుత్వం వచ్చాక టీడీపీని సర్వనాశనం చేసిండు, కాంగ్రెస్ పార్టీని అవుట్ చేసిండు. ఇప్పుడు మళ్ళా వాళ్ళు ఏం చేసారు? ఇప్పుడు ఈ పార్టీని అవుట్ చేస్తున్నారు. నేను ఏం చెప్తున్నాను క్లియర్గా, తెలంగాణ సమాజం ఆలోచించాలి. ఈ పార్టీ ఫిరాయింపులు వీళ్ళు చేసినా వాళ్ళు చేసినా, ఉదయం ఒక పార్టీ, మధ్యాహ్నం ఒక పార్టీ, రాత్రి ఒక పార్టీ, అధికారంలో ఒక పార్టీ, అధికారం లేనప్పుడు ఒక పార్టీ, మళ్ళీ బయటకు వచ్చేస్తారు అభివృద్ధి గురించి మేము పార్టీలు ఏరుతున్నాం. ఏం అభివృద్ధి కాదు, ఏం కాదు. వాళ్ళ స్వలాభం కోసం, వాళ్ళ వ్యాపారాలు కాపాడడం కోసము, డబ్బు సంపాదన కోసం అక్రమంగా సంపాదించిన ఆస్తుల మీద అధికారుల పార్టీ కేసులు పెడుతున్న భయానికి వ్యాపారాలు నడుపుకోవడానికి మాత్రమే ఈ పార్టీలు ఫిరాయిస్తున్నారు. దానిలో ఏం లేదు. ఏ పార్టీలకు సిద్ధాంతాలు లేవు, ఒక ఆశ లేవు, ఒక ఆకాంక్షలు ఏం లేవు. ప్రజల బాధలు పట్టాయి, ప్రజల కోసం ఉద్యమించినటువంటి నాయకులు కాదు వీళ్ళందరూ కూడా. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో తెలంగాణ సమాజం ఆలోచించాలి. ఎవరైతే రోజుకో పార్టీ మార్చి ఇవాళ కండువాలు మారుస్తున్నారో వాళ్ళ విషయంలో తెలంగాణ సమాజం అప్రమత్తంగా ఉండాలి. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో అలాంటి వ్యక్తులకు గుణపాఠం చెప్పాల్సిందిగా విజ్ఞప్తి చేస్తామని.
రోజుకో కండువా మార్చి పార్టీ ఫిరాయింపులు ప్రోత్సహించే వారి పట్ల తెలంగాణ సమాజం అప్రమత్తంగా ఉండాలని కరీంనగర్ ఎంపీ బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ అంటున్నారు. కెమెరా పర్సన్ సంపత్తో కలిసి భాస్కర్, NTV కరీంనగర్ నుంచి.